దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలపు శుభములు మీ అందరికీ తెలియజేస్తున్నాను. ప్రియ దేవునిబిడ్డలారా, దేవుడు మనకిచ్చిన ఈ నూతన దినాన్ని బట్టి దేవునికి మహిమ చెల్లిస్తున్నాను. ఈ దినము దేవుని వాగ్దానములో నుండి మనము దేవుని వాక్యాన్ని మనం చదువుకుంటే దేవుడు మనకు ఈ దినానికి ఏ వాగ్దానమును అనుగ్రహించుచున్నాడో దేవుని వాక్యం ద్వారా తెలుసుకుందాం. దేవుని వాక్యంలో నుండి కీర్తనల గ్రంథము 18వ కీర్తన 33వ వచనాన్ని మనం చదువుకుందాం. ఆయన నా కాళ్ళు జింక కాళ్ళ వలె చేయుచున్నాడు, ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుచున్నాడు. ప్రియ దేవునిబిడ్డలారా, ఇక్కడ దేవుని వాక్యము వాగ్దానముగా మనకు అనుగ్రహించబడుచున్నది. దేవుడు మన కాళ్ళను జింక కాళ్ళ వలె చేస్తూ ఎత్తైన స్థలములలో మనల్ని నిలబెడతానని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. ఈ దినం జింక కాళ్ళ వలె మనల్ని పురికొల్పే దేవుడై ఉన్నాడు. జింక కాళ్ళు అనగా సోమరితనము లేకుండా, నీరసము లేకుండా, ఉత్సాహముగా హుషారుగా పరిగెత్తగలిగినటువంటి కాళ్ళే జింక కాళ్ళు. అనగా ఈ దినము దేవుడు మనల్ని ప్రతి విధమైన నీరసపు పరిస్థితుల నుండి, మనల్ని కృంగదీసే ప్రతి పరిస్థితుల నుండి మనల్ని నడిపించడానికి మన కాళ్ళను బలపరుచుటకై దేవుడు నిశ్చయించి ఉన్నాడు. కనుక ఈ దినం నీవు బలహీనమైనటువంటి స్థితిలో ఉన్నావేమో, ఒకవేళ ఈ దినం నేను బలహీనతలో ఉన్నాను గనుక బలహీనుడును బలహీనురాలును నేనేం చేయలేను అని నువ్వు అనుకొని ఉంటే ప్రభు వాక్యము వాగ్దానముగా నీకు అనుగ్రహించబడుతున్నది. నీవు ఏమి చేయలేని చాతకాని వ్యక్తిగా, నీరసించిపోయే వ్యక్తిగా ఉండాలని దేవుని ఉద్దేశము కాదు. అందుకే ఆయన నిన్ను బలపరచడానికి దేవుడు నిన్ను ఎలా బలపరుస్తాడో దానిని అర్థమయ్యేలా చెప్పేలాగా జింక కాళ్ళుగా దేవుడు ఉదాహరణగా ఉపయోగించి చెప్తున్నాడు. జింక కాళ్ళ వలె నీ కాళ్ళను ఆయన బలపరిచి దృఢపరచగలిగి జింకలాగా పరుగెత్తేలా చేయువాడై ఉన్నాడు మన దేవుడు. అందుకే ఆయన అంటున్నాడు, ఆయన నీ కాళ్ళను జింక కాళ్ళ వలె చేయుచున్నాడు. ఈ దినము నీ కాళ్ళు బలహీనముగా ఉన్నాయని, నువ్వు నీరసపు స్థితిలో ఉన్నావని అనుకొని నిన్ను నువ్వు కృంగదీసుకునేలా ఆలోచించకుండా దేవుడు తన వాక్యం ద్వారా బలపరుస్తున్నాడు. నువ్వు భయపడకు, నీరసించిపోకు, నిరుత్సాహపడకు. చేతకాని వాని వలె, బలహీనమైనటువంటి వారి వలె నిన్ను నువ్వు కృంగ తీసుకోకు. నేను నీ కాళ్ళను బలపరుస్తాను, నేను నీ నడకను బలపరుస్తాను. జింక కాళ్ళ వలె నిన్ను బలపరిచి, జింక వలె నిన్ను పరిగెత్తించి, నిన్ను ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా నేను నిలబెడతానని, నడిపిస్తానని దేవుడు తన వాగ్దానము ద్వారా తెలియజేస్తున్నాడు. ఆయన మనల్ని బలపరిచి, ఆయన ప్రతి ఒక్కరిని బలపరిచి వారిని బలమైనటువంటి వ్యక్తులుగా నడిపిస్తూ ఆయన ఎక్కడికి తీసుకెళ్తున్నాడట అంటే, ఎక్కడి వరకు నడిపిస్తున్నాడట అంటే, మనం చదువుకున్న వాక్యంలోని కింది లైన్లో మనకు కనబడుతుంది, కాళ్ళను జింక కాళ్ళ వలె ఆయన చేస్తూ ఎత్తైన స్థలముల మీద నిన్ను నిలుపుచున్నాడు అని వాక్యం చెప్తుంది. ఆయన మన కాళ్ళను జింక కాళ్ళ వలె బలపరిచి బలమైన కాళ్ళుగా, బలముగా పరిగెత్తగలిగిన కాళ్ళుగా ఆయన తయారు చేసి ఆయన ఎక్కడికి నడిపిస్తాడటంటే ఎత్తైన కొండ మీదకి, ఎత్తైన స్థలముల మీదకి, ఎత్తైన చోటులోనికి ఆయన తీసుకొని వెళతాడంట. ప్రియ దేవులారా, ఎంత గొప్ప దేవుడో చూడండి. మనం కలిగి ఉన్నటువంటి దేవుడు ఎంత గొప్పవాడు చూడండి. ఆయన అంటున్నాడు, ఎత్తైన స్థలముల మీద నిన్ను నిలుపుతాను, ఎత్తైన స్థలముల మీద నిన్ను నిలుపుతాను అని దేవుని వాక్యం ద్వారా దేవుడు తెలియజేస్తున్నాడు. కాళ్ళను బలపరిచి మనల్ని బలమైనటువంటి బలవంతులుగా ఆయన నడిపించి ఎక్కడికి చేరుస్తాడటంటే ఎత్తైన స్థలములోనికి. అనగా నీ పరిస్థితిని ఒక ఉన్నతమైన స్థాయికి దేవుడు తీసుకెళ్ళడానికి ఆయన నిశ్చయించి ఉన్నాడు, నిర్ణయించి ఉన్నాడు. ఆయన నీ జీవితాన్ని ఒక ఉన్నతమైన స్థాయిలో ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. నువ్వు ఏ విషయంలో తక్కువ వ్యక్తిగా, చిన్న చూపు చూడగలిగిన వ్యక్తిగా ఉండడము దేవుని చిత్తము కాదు. నువ్వు ఒక బలమైన వ్యక్తిగా, ఉన్నత స్థలముల మీద ఉన్నటువంటి వ్యక్తిగా, ఒక ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిగా దేవుడు నిన్ను చూడాలని ఆశిస్తున్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము నువ్వు ఏ విషయంలో కృంగిపోకుండా దేవుని చేత బలపరచబడినటువంటి వ్యక్తిగా, దేవుని వాగ్దానము ద్వారా బలపరచబడినటువంటి వ్యక్తిగా ఉన్నత స్థలములోనికి చేరడానికి నిన్ను నువ్వు సిద్ధపరచుకొని దేవునికి సమర్పించుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసి, ప్రభువా నన్ను ఒక ఉన్నతమైన స్థలములో నిలబెట్టడానికి నువ్వు ఇష్టపడుతున్న దేవుడు, నీ ఇష్టానికి నేను ఏకీభవిస్తున్నాను, నీ చిత్తముతో నేను చేయగలుగుతున్నాను, నేను నీతో ఏకీభవిస్తున్నాను, నేను నీవు ప్రేరేపించినట్లుగా, నువ్వు ప్రోత్సాహపరిచినట్లుగా నేను నీ కొరకు బలమైన వ్యక్తిగా నన్ను నేను నీ సన్నిధానములో నిలబెట్టుకుంటాను. నీ ద్వారా బలము పొందినటువంటి వ్యక్తిగా, నీ కొరకు నడిచేటువంటి వ్యక్తిగా, నీవు నడిపించినట్లుగా నడిచి ఉన్నత స్థాయిలో నేను నీ కొరకు నీకు సాక్షిగా ఉండడానికి నేను ఇష్టపడుతున్నాను ప్రభు అని నీరసించిన మనసుతో కాకుండా ఉత్తేజమైనటువంటి మనసుతో, ప్రోత్సహించబడినటువంటి మనసుతో ప్రభు కొరకు సమర్పించుకొని ఒక బలమైన సాధనముగా, బలమైన వ్యక్తిగా, బలమైన ఆత్మీయులుగా ప్రభు కొరకు నిలబడాలని, ఉన్నత స్థాయికి చేరే విశ్వాసులుగా, దేవుని ప్రజలుగా మనముండాలని, మీరుండాలని ప్రభు మనల్ని ప్రేమించి ఆయన ఈ దినానికి మనతో చెబుతున్న తన వాగ్దాన వాక్యము, నీ కాళ్ళను జింక కాళ్ళ వలె చేసి నిన్ను ఉన్నత స్థలముల మీద నిలబెడతాను అని దేవుడు తన వాక్యం ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్య వాగ్దానాన్ని బట్టి మనం ధైర్యవంతులమై ప్రభు కొరకు సాక్షులుగా ఉన్నత స్థాయికి చేరుకుందాం. ప్రభు చేతిలో ఆశీర్వదించబడదాం. దేవుడు మిమ్మల్ందరినీ దీవించునుగాక. అందరం అలాగనే తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మదేవా, నీ ప్రజలనందరినీ మీ బలమైన చేతులకు అప్పగిస్తున్నాం. దీవించి బలపరిచి ఆశీర్వదించండి. ఎవరు కూడా నీరసించిపోయిన వారిగా ఉండక, అధైర్యపడినటువంటి వారిగా ఉండగా, తండ్రి చేతకాని వారి వలె ఆలోచించక, నిన్ను బట్టి ధైర్యము కలిగిన వారై, నీ యందు బలవంతులుగా చేయబడిన వారై, తండ్రి జింక కాళ్ళ వలె ప్రతి ఒక్కరి కాళ్ళను మీరు లేపి బలపరిచి ఉన్నత స్థాయికి నడిపించేటువంటి నీ చేతిలో ప్రతి ఒక్కరు ఉండునట్లు కృపను దయచేయండి. అందరిపైన హస్తము నుంచి ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్ళమని ప్రార్థన చేస్తున్నాం. కుటుంబాలలో, ఆత్మీయ జీవితాలలో మీరుండండి.
తండ్రి, పుట్టినరోజు కార్యక్రమాలలో, మ్యారేజ్ కార్యక్రమాలలో మీరుండండి. ప్రతి సమస్యలతో బాధపడుతున్న వారికి విడుదలను అనుగ్రహించండి. మ్యారేజ్ కొరకు ప్రయత్నిస్తున్న వారిని మీరు తండ్రి ఒక మంచి మ్యారేజ్ సంబంధములను మీరు అనుగ్రహించండి. పరిశుద్ధాత్మ దేవుడా, ఉద్యోగాల కొరకు తండ్రి ఆరాటపడుతున్న వారిని మీరు దీవించండి. పరిశుద్ధాత్మ దేవుడా, ఉద్యోగాల కొరకు మార్గాలను తెరవండి. బాధల చేత ఉన్నటువంటి వారిని విడిపించమని ప్రార్థిస్తున్నాను. నెమ్మది లేని వారికి నెమ్మదిని కలగచేయండి. పరిశుద్ధాత్మ దేవుడా, సంతోషము లేని వారి జీవితాలలో సంతోషమును కలగచేయమని ప్రార్థన చేస్తున్నాను. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. పరిశుద్ధాత్మ దేవ, ఈ దినమంతా నీ హస్తమును ప్రతి ఒక్కరిపైన చాపండి తండ్రి. స్వస్థత లేని వారికి స్వస్థతను అనుగ్రహించండి. దయ్యముల చేత పీడింపబడుచున్న వారికి విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాను. ప్రతి విధమైన తండ్రి దురలవాట్ల చేత, దుర్వ్యసనముల చేత బాధపడుతున్న వారిని యేసు నామములో విడిపించి రక్షించమని ప్రార్థన చేస్తున్నాను. ప్రజలను మీరు దీవించండి, రక్షించి నీ కొరకు మీ రాజ్యవ్యాప్తి కొరకై సిద్ధపరిచి నీ రాజ్య వారసులుగా యేసు నామములో నీ కొరకు లేవనెత్తి జీవింపచేయమని, ఉన్నత స్థలములో చేరిన వారి వలె నీ కొరకు స్థిరపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.